రోజు గొప్ప సేవకుడు వాక్యం చెప్తూ చెప్తూ ఇలా అన్నాడు. ఆదివారం రెగ్యులర్గా ఒక తల్లి మందిరానికి వస్తుందట. యవ్వన వయసు, 30-35 సంవత్సరాల వయసు కలిగిన ఒక యవ్వన అమ్మాయి మందిరానికి వస్తుందట. వచ్చినప్పుడల్లా, అన్నయ్య ఒకసారి మా ఇంటికి రండి అన్నయ్య, మా ఇంటికి వచ్చి ప్రార్థన చేయండి అన్నయ్య అని అంటూ ఉండేదట. ఆయన దేవుని చేతిలో ఆ రోజుల్లో అప్పుడే సేవలోకి వచ్చాడు. ఈ రోజు అయితే దేవుని కృప ప్రపంచ దేశాలంతా బలమైన పాత్రగా సేవకుడు వాడబడుతున్నాడు. మొత్తానికి ఆ రోజుల్లో, అమ్మ నాకు అనుకూలతున్నప్పుడు వస్తా, ఎక్కడమ్మా మీ ఇల్లు, ఎయిర్పోర్ట్కి వెళ్ళే రూట్లో నన్న ఒకసారి రండి అన్నా అని చెప్తూ ఉండేదట. సరే వస్తాను వస్తానని చెప్పి ఓ రోజు ఎయిర్పోర్టుకు ప్రయాణమే వెళ్తున్నాడు. వెళ్ళే లోపు మెసేజ్ ఒకటి వచ్చింది, ఫ్లైట్ ఇంకా గంటన్నర ఆలస్యం అయిందని. ఆలస్యం ఉంది, గంటన్నర ఆలస్యం ఫ్లైట్ నడుస్తుంది, గంటన్నర తర్వాత ఫ్లైట్ స్టార్ట్ అయింది, మెసేజ్ వచ్చింది. ఈ గంటన్నర ఏం చేద్దాం, టకమని గుర్తొచ్చింది, అన్నయ్య మా ఇంటికి రండి అని ఆ యవన చెల్లి రెగ్యులర్గా చెప్పేది కదా, ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి మొత్తానికి ఆ అడ్రస్ కనుక్కొని ఆ ఇంటికి వెళ్ళి తలుపు కొట్టాడు. ఎవరో ఒక పెద్ద ఆవిడ, 50-55 సంవత్సరాల వయసు కలిగిన పెద్ద ఆవిడ తలుపు తీసింది. చూడటంతో మందిరానికి వచ్చే అమ్మాయి వాళ్ళ తల్లి అనుకొని, అమ్మ ప్రైజ్లాడు తల్లి బాగున్నారా అని. అన్నయ్య బాగున్నాను అన్నయ్య, మీరు సడన్గా వచ్చారు, it's surprise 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 అంతా. మొత్తానికి ఆ బిడ్డ ఉబ్బి తబ్బిబ్బైపోయి టీ తీసుకొచ్చి కాఫీ తీసుకొచ్చి మాట్లాడుతూ ఉంటే ఈ పాస్టర్ గారు అన్నారట, అమ్మా మీ అమ్మాయిని కూడా పిలవండి ప్రార్థన చేసి పోతా అని అన్నాడంట. ఆ తల్లి అందట, నా కూతురు లేరే కదరు, నాకెవరు కూతురు లేరుగా, నాకుందో ఒకడే కొడుకు కదా, ఆ కొడుకు అమెరికాలో ఉంటాడు కదా, అమ్మ చర్చికి వచ్చేది నువ్వేనా? నేనే అయ్యగారు, మీకెంత కన్ఫ్యూజన్ మనసులో అనుకున్నాడంట. చర్చిలోనేమో 35, ఇంట్లోనేమో 65 అంట. అంటే అసలు రంగు బయటపడిపోయింది. అసలు రంగు మందిరానికి వచ్చేటప్పుడు పాపం బిడ్డ ఏదో బయటికి వెళ్ళేటప్పుడు ఏదో చేసుకొని ఉంటుంది కదా. నేను అనే మాట, రంగు మార్చాలని, వర్ణం మార్చాలని, ముఖ వచ్చస్సు మార్చాలని మనిషి ఎంత ప్రయత్నం చేసినా ఒరిజినల్ ఏదో ఒక రోజు బయటపడుతుంది. Am I right? చెప్పాలి చెప్పాలి, బయటపడుతుందా లేదా? అదే మాట ఇక్కడ అంటాడు, అయ్యా కీడు చేయటానికి అలవాటు పడిన మీరు ఎలా మేలు చేయగలుగుతారు? పాపం చేయటానికి అలవాటు పడిన మీరు ఎలా పవిత్రంగా మీరు బ్రతకగలుగుతారు? దేవుడు మాట్లాడుతూ ఇక్కడ అంటాడు, గమనించండి, కూషు దేశస్థుడు తన చర్మపు రంగును, చిరుతపులి తన మచ్చలు మార్చుకోగలదా? అది మార్చుకోలేదు గనుక పాపంలో పుట్టిన మీరు మారటం కూడా ఒక ప్రశ్నార్థంగా దేవుడు మాట్లాడతాడు. అదే దావీదు అంటాడు, నా తల్లి నన్ను పాపములోనే కన్నది, నేను పాపంలో పుట్టినటువంటి వాణ్ణి.